Tirupati జిల్లాలో 10వ తరగతి పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు చాలా పకడ్బందీగా చేపట్టడం జరిగిందని జిల్లా విద్యాశాఖ అధికారి KVN Kumar పేర్కొన్నారు. ఈ నెల మార్చి 17 నుండి ఏప్రిల్ 1వ తేదీ వరకు ఎస్ఎస్సి మరియు ఓపెన్ స్కూల్ పరీక్షల నిర్వహణ చేపట్టడం జరుగుతుందని, మొత్తం 28,656 మంది విద్యార్థులు పరీక్ష రాయబోతున్నారని తెలిపారు. అందులో రెగ్యులర్ విద్యార్థులు 27,003 మంది, ప్రైవేట్ 1 ఫెయిల్డ్ విద్యార్థులు 634 మంది, వీరితో పాటు ఓపెన్ స్కూలుకు చెందిన 1019 మంది విద్యార్థులు కూడా పరీక్షలకు హాజరవుతున్నారు. పరీక్ష ఉదయం 9:30 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు జరుగుతుందని, ఓపెన్ స్కూల్ పరీక్షలు ఉదయం 9:30 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల 45 నిమిషాల వరకు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. మొత్తం పరీక్షా కేంద్రాలు 164 ఉండగా అందులో ఏ కేటగిరీ సెంటర్లో 89, బి కేటగిరీ సెంటర్లో 55, సి కేటగిరీ సెంటర్లో 20 ఉన్నాయి. కాగా 164 మంది చీఫ్ సూపరింటెండెంట్లు, 164 మంది డిపార్ట్మెంట్ ఆఫీసర్లు, 20 మంది సి సెంటర్ కస్టోడియన్లు, 1574 మంది ఇన్విజిలేటర్లు నియమించారు. 10 ఫ్లయింగ్ స్క్వాడ్లు, 30 సిట్టింగ్ స్క్వాడ్లు ఏర్పాటు చేసి రోజుకు 40 కేంద్రాల్లో పర్యవేక్షణ చేపట్టనున్నారు. విద్యుత్ సమస్యలు రాకుండా విద్యుత్ శాఖతో సమన్వయం చేసుకున్నారు. ప్రతి కేంద్రంలోనూ త్రాగునీరు, ఫర్నిచర్, విద్యుత్ సౌకర్యం ఏర్పాటు చేశారు. DM&HO ఆదేశాల మేరకు ప్రతి సెంటర్లో ఏఎన్ఎంను ఏర్పాటు చేశారు. పరీక్షలకు సంబంధించి ఏవైనా సమస్యల కోసం హెల్ప్ డెస్క్ నెంబర్ 75697 87131 నెంబర్ను విద్యార్థులు లేదా వారి తల్లిదండ్రులు సంప్రదించవచ్చు. అలాగే ప్రతి పరీక్షా కేంద్రాన్ని నో సెల్ ఫోన్ జోన్గా ప్రకటించారు. చీఫ్ సూపరింటెండెంట్ తప్ప ఎవరికీ సెల్ ఫోన్ అనుమతి లేదు. సబ్జెక్టు రోజున ఆ సబ్జెక్టు టీచర్లు పరీక్షా కేంద్రంలో డ్యూటీ చేయరు. కాపీయింగ్ను నివారించేందుకు కఠిన చర్యలు తీసుకోనున్నారు. పరీక్షలు సజావుగా, నిష్పక్షపాతంగా, ఎలాంటి సమస్యలు లేకుండా నిర్వహిస్తామని జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ KVN Kumar తెలిపారు. ప్రభుత్వం విద్యార్థుల హాల్ టికెట్ను బస్ పాసుగా పరిగణించి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తోంది. విద్యార్థులు ఒక గంట ముందుగా పరీక్షా కేంద్రానికి చేరుకోవడం మంచిదని, అప్పుడు ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా పరీక్ష రాయవచ్చని తెలిపారు. అందరికీ ఆల్ the best అని Tirupati జిల్లా విద్యాశాఖ అధికారి KVN Kumar తెలిపారు.